ఓం సృష్టిస్థితి వినాశానాం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, రేపటి నుంచి సమస్త మంగళకరమైన సకల శుభప్రదమైనటువంటి మాసం, అనేకానేక పర్వదినాలు ఉండేటువంటి మాసం, ముఖ్యంగా స్త్రీలకు సౌభాగ్యాన్ని దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని ఇచ్చేటువంటి మాసం. ఇటు ఆషాఢమాసము, ఇటు భాద్రపద మాసము, రెండు శూన్యమాసాల మధ్యలో సమస్త శుభకార్యాలు చేసుకునేటువంటి మాసం శ్రావణ మాసం ప్రారంభం రేపటి నుంచి. శ్రావణం అంటే ఏమిటి, శ్రావణ మాసానికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి. శ్రవణ నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే అది శ్రావణమవుతుంది. శ్రవణ నక్షత్రం ఎవరిది? లక్ష్మీదేవి భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం. పూర్ణిమ అంటే పదిహేను కళలతో పాటు తనదైన పదహారవ కళని కూడా కలిగిన చంద్రుడు ఉండే రోజు శ్రావణ పౌర్ణమి. చంద్రుడు ఎవరో కాదు, లక్ష్మీదేవికి తోబుట్టువు. ఇటుపక్క పుట్టినింటి ప్రతినిధిగా చంద్రుడు ఉంటున్నాడు, అటుపక్క జన్మ నక్షత్రం తనదైనటువంటి శ్రీ మహావిష్ణువు ఉంటున్నాడు. ఇటు భర్తతో అటు తోబుట్టువుతో కలిపి చక్కనైన ఉత్సవాన్ని చేసుకోవడానికి ఈ మాసాన్ని అమ్మ ఎన్నుకుంది. ఆడవారు వాళ్ళ తోబుట్టువులతో చేసుకునేటువంటి పండుగని చాలా ఇష్టపడతారు. అలాగే జగదంబ కూడా ఈ మాసాన్ని ఎన్నుకుంది. అందుకే దీనికి శ్రావణ మాసం అనేటువంటి పేరు వచ్చింది. అలాగే ఈ మాసంలో వచ్చేటువంటి పర్వదినాలు మనం గమనిద్దాం. ముందుగా ఈ మాసంలో నాగ చతుర్థి అని ఉంటుంది. నాగులకి పూజ జరిగేటువంటి యొక్క తిథి కూడా ఈ మాసంలోనే వస్తుంది. గరుడ పంచమి, గరుత్మంతుణ్ణి పూజ చేసేటువంటిది కూడా ఈ మాసంలోనే వస్తుంది. అలాగే పుత్రద ఏకాదశి, పుత్రులు కావాలి అనుకునేవాళ్ళు ఏకాదశి నాడు మహావిష్ణువుని ఆరాధిస్తే నిశ్చయంగా సంతానం కలిగే అవకాశం ఉంటుంది. పుత్రద ఏకాదశి కూడా శ్రావణ మాసంలో వస్తుంది. అలాగే జంధ్యాల పౌర్ణిమ, యజ్ఞోపవీతాన్ని మార్చుకునేటువంటి రోజు. బ్రాహ్మణ వైశ్య క్షత్రియులు మూడు వర్ణాల వాళ్ళు కూడా యజ్ఞోపవీతాన్ని మార్చుకునేటువంటి రోజు. అదే రోజు రక్షాబంధన, రాఖీ పౌర్ణిమ అని పిలుస్తూ ఉంటాం. అక్కలు చెల్లెలందరూ కూడా వాళ్ళ తోబుట్టువులకి రాఖీ కట్టి హారతి సమర్పించేటువంటి యొక్క రక్షాబంధన కార్యక్రమం కూడా శ్రావణ పౌర్ణమి రోజే. సమస్త జ్ఞానాన్ని అలాగే సమస్త విద్యల్ని ఇచ్చేటువంటి వాడు హయగ్రీవుడు. అటువంటి హయగ్రీవ జయంతి కూడా ఈ యొక్క శ్రావణ పౌర్ణమి నాడే. వైఖానస ఆగమ వ్యవస్థాపకుడైనటువంటి విఖనస జయంతి కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. మనం ముఖ్యంగా చెప్పుకునేటువంటి ది శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు, అలాగే వరలక్ష్మి వ్రతాలు, అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి, జగద్గురువు మనందరికీ గీతోపదేశం చేసినటువంటి మహానుభావుడు కృష్ణ పరమాత్మ జన్మించింది కూడా ఈ యొక్క శ్రావణ మాసంలోనే. చివరిగా పోలాల అమావాస్య కూడా ఒక పర్వదినమే. అమావాస్యతో శ్రావణ మాసం పూర్తవుతుంది. ఇన్ని పర్వదినాలు వచ్చినటువంటి పవిత్రమైన శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఆయా పర్వదినాల్లో దేవతల్ని ప్రార్థించి వాళ్ళ అనుగ్రహాన్ని అందరూ కూడా పొంది శ్రావణమాస అధిష్టాన దేవత అయినటువంటి మహాలక్ష్మి అనుగ్రహాన్ని స్త్రీమూర్తులందరూ కూడా పొంది సౌభాగ్యాలను, దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని పొంది సకల శుభాలను అమ్మ మనకి కలుగుజేయగాక. శుభం జయం. శ్రీమాత్రే నమః.